Hello viewers, ఇవాల్టి స్పెషల్ నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే rava kesari. పండగలకి ఎలాంటి హడావిడి లేకుండా ప్రసాదం తయారు చేసుకోవాలి అనుకుంటే ఈ rava kesari పర్ఫెక్ట్గా ఉంటుంది. rava kesari తయారు చేసుకోవడానికి ముందుగా నాలుగు కప్పుల నీళ్లు ఒక గిన్నెలో పోసుకొని గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని నీళ్లు బాగా వేడిగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. నీళ్లు బాగా వేడెక్కిన తరువాత గిన్నెని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని మూడు స్పూన్ల నెయ్యి వేసి నెయ్యి వేడెక్కిన తర్వాత కిస్మిస్ జీడిపప్పు వేసుకొని కిస్మిస్ జీడిపప్పు గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. కిస్మిస్ జీడిపప్పు గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో ఏ కప్పుతో అయితే నీళ్లు కొలిచామో ఆ కప్పుతోనే ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని బొంబాయి రవ్వ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. రవ్వ లైట్ బ్రౌన్ కలర్లోకి వేగిన తర్వాత ముందుగానే వేడి చేసుకున్న నీళ్ళని రవ్వలో పోసుకొని రవ్వని ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. రవ్వ చూపిస్తున్న కన్సిస్టెన్సీలోకి ఉడికిన తరువాత ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒకటిన్నర కప్పు పంచదార ఉడికించుకున్న రవ్వలో వేసుకొని పంచదార పూర్తిగా కరిగి రవ్వలో కలిసేంత వరకు గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. పంచదార పాకం పూర్తిగా కరిగిన తరువాత కేసరిలో ఒక స్పూన్ యాలుకల పొడి, చిటికెడు పచ్చకర్పూరం, ఒక spoon yellow food colour water వేసుకొని కలుపుకోవాలి. కేసరిని మరీ జారుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చూపిస్తున్న విధంగా ఉడికించుకున్న తరువాత అందులో ఒక స్పూన్ నెయ్యి, ముందుగానే వేయించుకున్న కిస్మిస్ జీడిపప్పు వేసుకొని కలుపుకుంటే నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయే rava kesari రెడీ అయిపోతుంది. ఇలా ఎంతో సింపుల్గా పండగలకి ప్రసాదంగా rava kesari తయారు చేసుకోవచ్చు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.